أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. تبارك الذي بيده الملك وهو على كل شيء قدير. الذي خلق الذي خلق الموت والحياة ليبلوكم أيكم أحسن عملا وهو العزيز الغفور. الذي خلق سبع سماوات طباقا ما ترى في خلق الرحمن من تفاوت فارجع البصر هل ترى من فطور ثم ارجع البصر كرتين ينقلب إليك البصر خاسئا وهو حسير. ولقد زينا السماء الدنيا ومصابيح وجعلناها رجوما للشياطين وأعتدنا لها عذاب السعير. صدق الله العظيم. సమస్త ప్రశంసలు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి శోభిస్తాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ పవిత్ర రంజాన్ మాసం ఇరవై ఎనిమిదవ రాత్రి అల్హమ్దులిల్లాహ్ MASJID E SUMAYYAHలో మీరు తరావీ నమాజ్ ఇరవై ఎనిమిదవ జూస్ విన్నారు. ఈ రోజు మీ ఇమాం గారు చదివినటువంటి ఖురాన్ గ్రంథం మొట్టమొదటి సూరా సూరే ముల్క్. ముల్క్ అంటే సామ్రాజ్యం. ఈ భూమి పైన అనేక సామ్రాజ్యాలు ఉన్నాయి, అలాంటి సామ్రాజ్యం కాదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎన్నుకున్న సామ్రాజ్యం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియపరిచేటువంటి సామ్రాజ్యం ఏమిటంటే విశ్వ సామ్రాజ్యం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, తబారకల్లజీ బియదిహిల్ ముల్కు వ హువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. ఖురాన్ గ్రంథం. తబారకల్లజీ, అల్లాహ్ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తనని తాను పొగుడుకుంటున్నాడు. పొగడ్తలకు అర్హుడు ఆయనే కదా, పొగడ్తలకు అర్హుడు ఆయనే. విశ్వ సామ్రాజ్యాధికారం ఎవరి చేతిలో అయితే ఉందో ఆయన సర్వశ్రేష్ఠుడు, శుభదాయకుడు, శుభకరుడు. ఆయన సర్వము చేయగలడు, సర్వము చేయగల సమర్థుడు. అల్లాహ్ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, అల్లజీ అల్లజీ ఖలఖల్ మౌత వల్ హయాత లియబ్లువకుమ్ అయ్యుకుమ్ అహ్సను అమలా. అల్లజీ ఆయనే ఆయనే మిమ్మల్ని పరీక్షించటానికి ఏం చేశాడు? ఖలఖల్ మౌత వల్ హయాత, చావుని సృష్టించాడు, తర్వాత ప్రాణం జీవిని సృష్టించాడు. అల్లాహ్ అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అల్లజీ ఖలఖల్ మౌత వల్ హయాత, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చావుని సృష్టించాడు. చావు ఎలా ఉంటుందో తెలుసా?
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సృష్టించిన చావు ఎలా ఉంటుందో తెలుసా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సృష్టించినటువంటి ప్రాణం ఎలా ఉంటుందో తెలుసా? కారణమూర్తి విశ్వప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, చావు అనేది ఒక జంతువు మాదిరిగా ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీర్పు దినాన విశ్వాసులు ఎవరైతే నికాసైన విశ్వాసులు ఉన్నారో, బహుదైవారాధన చేయకుండా అల్లాహ్ వద్దకు చేరారో, ఇహలోకంలో కొన్ని పాపాలు చేసినప్పటికీ కూడా బహుదైవారాధన చేయకుండా ఎవరైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు నిలబడ్డారో వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్మంలో పంపించేసి బహుదైవారాధన చేసిన వారికి అవిశ్వాసులను నరకంలో పంపించేసిన తర్వాత ముందు చేసే పని చావుని పిలిచి చావుని జుబా చేయడం జరుగుతుంది. అల్లాహ్ స్వర్గవాసులందరూ చూస్తారు, నరకవాసులందరూ చూస్తారు, చావుని జుబా చేయడం జరుగుతుంది. మనం జంతువుని జుబా చేస్తే అది చనిపోతుంది, అదే మనకు తెలుసు. జంతువుని జుబా చేస్తే అది ప్రాణం వదులుతుంది, అదే మనకు తెలుసు. అల్లాహ్ అంటున్నాడు, మేము చావుకు ఆ రోజు చావు ఇస్తాం. అంటే స్వర్గవాసులు తిలకిస్తారు, నరకవాసులు చూస్తారు, చావు ఇంకా లేదు. స్వర్గంలో ఉన్న వాళ్ళందరికీ చావు లేదు, నరకంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంకా చావు లేదు. అల్లది ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుమ్ అయ్యుకుమ్ అహ్సను అమలా. మీలో మంచి పనులు చేసేవారు ఎవరో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరీక్షించదలిచాడు. అహ్సను అమలా అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అక్సరు అమలా అని చెప్పలా, ఎక్కువ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎక్కువ ఆరాధించే వాళ్ళు కాదు, సరిగ్గా ఆరాధించేవాళ్ళు, మంచి పని ఉత్తమంగా చేసేవాళ్ళు కావాలి. క్వాంటిటీ కాదు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూస్తుంది, క్వాలిటీ చూస్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అహ్సను అమలా అల్లజీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుమ్ అయ్యుకుమ్ అహ్సను అమలా. ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వహువల్ అజీజుల్ గఫూర్. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన అత్యంత వివేకుడు. అల్లాహ్ అంటున్నాడు, అల్లజీ ఖలక సబఅ సమావాతిన్ తిబాకా. ఆయనే ఆకాశాలను ఒకదానిపైన ఒకటి నిర్మించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆకాశం ఒకప్పుడు లేదు, ఎవరు సృష్టించారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎలా సృష్టించాడు అంటే చెప్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, మా తరా ఫీ ఖల్కిర్ రహమాన్, రహమాన్ యొక్క సృష్టిలో ఎక్కడైనా నీకు లోటు వస్తుందా?
స్లాబ్ వేస్తే అక్కడ సెంటరింగ్ దిగిపోయింది, సెంటరింగ్ దిగిపోయింది. భవన నిర్మాణ కార్యక్రమ కార్మికులం మేము, మా ముందు ఇంజనీర్లు ఉన్నారు ఇక్కడ. బీము దిగిపోయింది, స్లాబ్ దిగిపోయింది, లేకపోతే ఒకవైపు వాటం పెట్టేస్తాం, ఎక్కడైనా కానీ లోటు లేకుండా ఉండదు. ఆ లోటుని పోతే సీలింగ్ వచ్చింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, నా ఆకాశాన్ని చూడండి, ఎక్కడైనా లోటు కానొస్తుందా? ఆకాశాన్ని అల్లాహ్ అంటున్నాడు పరీక్షగా చూడండి. ఆహా, అల్లాహ్ అంటున్నాడు, మా తరా ఫీ ఖల్ఖిర్ రహమాని మిన్ తఫావుద్ ఫర్జిల్ బసర హల్ తరా మిన్ ఫుతూర్. ఆకాశాన్ని నేను సృష్టించా, ఎక్కడైనా నీకు లోటు కానొచ్చిందా? సరిగ్గా చూడు, మళ్ళీ చూడు అంటున్నాడు అల్లాహ్. సరిగ్గా చూడు, మళ్ళీ చూడు, ఎక్కడైనా నీకు లోటు కానొస్తుందా? నీ చూపులన్నీ చుట్టూ తిరిగి ఆ చూపులు తిరిగి నీ వద్ద వచ్చి చేరతాయి, ఎక్కడ నీకు లోటు కానరాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ثم ارجع البصر كرتين ينقلب إليك البصر خاسئا وهو حسير ولقد زينا السماء الدنيا بمصابيح وجعلناها رجوما للشياطين. మేము భూమికి సమీపంలో ఉన్న ఆకాశం, ఏదండి భూమికి సమీపంలో ఆకాశం? ఏడు ఆకాశంలో మనకు కనిపించే ఆకాశం. అల్లాహ్ అంటున్నాడు, భూమికి సమీపంలో ఏ ఆకాశం అయితే ఉందో ఆకాశాన్ని మేము దివ్య కాంతులతో జ్యోతులతో వెలిగింపజేశాము. ఎలాగా? ఆ జ్యోతులేంటి, ఆ కాంతులేంటి? అల్లాహ్ అంటున్నాడు, మా నక్షత్రాలు, నక్షత్రాలను పొదిగాము. చూడండి, మూడు లైట్లు, నాలుగు లైట్లు ఈ కాణాలో, పదహారు లైట్లు. అల్లాహ్ అంటున్నాడు, లెక్కలేనన్ని నక్షత్రాలని మేము పొదిగాము. అయితే ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వఅఅతద్నా లహుమ్ అజాబ అస్సైర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వలఖద్ జయ్యనా అస్-సమా'a అడ్-దున్యా బిమసాబీహ వజఅల్నాహా రుజూమన్ లిషయాతీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆకాశం కింద కాంతులతో నక్షత్రాలను పోలి ఆ నక్షత్రాలతో మరొక పని చేస్తున్నారు. ఆ పని ఏమిటో తెలుసా? శైతాన్ శైతాన్ ఆకాశంలో ఉన్న రహస్యాలను తెలుసుకోవడానికి ఒక శైతాన్ పైన మరొకరు, వారిపైన ఇంకొకరు నిచ్చెన మాదిరిగా పైదాకా పోయి రహస్యంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దూతలతో చర్చించినటువంటి చర్చలను వారు ఏం చెప్తున్నారో విని మళ్ళీ ఆ పైవాడు కింద వాడికి, ఆ కింద వాడు ఆ కింద వాడికి తెలియపరచుకుంటా వచ్చి వీళ్ళంతా సమాచారం సేకరించి మళ్ళీ వాడు ఎక్కడికి వెళ్తారు తెలుసా? జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు.
జ్యోతిష్కుడు ఏమంటాడు? రెండు రోజుల్లో నీకు ఆపద రానుంది అంటాడు. గురువు గారు చెప్పేశారు, గురువు గారు చెప్పేశారు, ఆపద రానుంది, గురువు గారు చెప్పేశారు. ఏం చేయాలండి? దీనికి విరగడకి ఒక మందు ఉంది. ఏముంది? ఒక పొట్టేలును ఉలువా చేయాల, అది కూడా చీకట్లో చేయాలా, ముప్పై వేల రూపాయలు సమర్పించుకోవాలా. ఆహా, ఇలాగ చేసిన ఒక వ్యక్తి ఈరోజు ఈరోజు ఈ రోజు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన శరీరం ఆయన శరీరం ఆపరేషన్కి అనుమతించట్లా, సహకరించట్లా. ఒక సంవత్సరం పెద్దవాడు నాకంటే వయసు. ఎన్ని లక్షలు తిన్నాడో జనాల దగ్గర. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, ఈ శైతాన్ పైన శైతాన్ ఎక్కి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క దూతల మాటలు రహస్యంగా విని వాళ్ళు వచ్చి ఇక్కడ చేరవేస్తారు. అలా చేరవేసే వారి పైన ఏమవుతుంది? నక్షత్రం వచ్చి వారి మీద పడి సమాధి చేసేస్తుంది. అయితే ఇది ఎప్పుడు సంగతి తెలుసా? కారుణ్యమూర్తి విశ్వప్రభు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాకముందు రాకముందు అదే ఇదే ఖురాన్ చూడండి, ఇది ఇదే రోజు తరావీలో మీరు తరావీలో మీరు సూర్య జిన్ విన్నారు ఇమాం గారి ద్వారా. సూర్య జిన్ మనుషుల్లాగే జిన్నాతులు ఉంటారు, ఓకేనండి. భూతం అనమాకండి, అతని పేరు జిన్, అల్లా జిన్ అని పెట్టాడు, జిన్ అని అన్నాడు, భూతం అనకూడదు, ఓకే. అల్లా సుబ్హానహు వతఆలా అంటున్నాడు, వన్న وأنا لمسنا السماء فوجدناها ملئت حرسا شديدا وشهبا. వాళ్ళు అంటున్నారు, మేము ఆ విధంగా పైకెళ్ళి రహస్యాలని తెలుసుకునే వాళ్ళము, జనానికి చేరవేసే వాళ్ళము, జ్యోతిషులకు చేరవేసే వాళ్ళము, చేతబడి చేసే వాళ్ళకి మేము చేరవేసే వాళ్ళము. అయితే ఆ తర్వాత ఏం జరిగిందని అంటున్నాడు, وَأَنَّا كُنَّا نَقْعُدُ مِنْهَا مَقَاعِدَ لِلسَّمْعِ فَمَنْ يَسْتَمِعِ الْآنَ يَجِدْ لَهُ شِهَابًا رَصَدًا. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, మేము పూర్వం ఇలా చేసేవారము, పూర్వం మేము ఇలా చేసేవారము, కానీ ఇప్పుడు ఎవరైనా మాలో వాడు అలాంటి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ భయంకరమైనటువంటి శిక్షకు వారు పాత్రలైపోతున్నారు, ఎక్కలేకపోతున్నారు, సమాచారం తీసుకురాలేకపోతున్నారు. ఏంటి తేడా ఎక్కడ పోతుంది?
సరిగా మీరు అర్థం చేసుకోండి, వింటున్నారా? తేడా ఎక్కడ? అంతకు ముందేమో వాళ్ళు ఒకరిపైన ఒకరు ఎక్కి సమాచారం తీసుకొచ్చేవారు. కానీ ఆ తర్వాత అల్లా అంటున్నాడు సూర్య జిన్లో ఈ వాక్యంలో, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఒకప్పుడు ఉండేది. ఆ ఒకప్పటికి ఇప్పటికి తేడా ఏంటయ్యా? కారుణ్యమూర్తి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇహలోకంలో దైవ ప్రవక్తగా రాక ముందు వాళ్ళ ఆటలు సాగించారు. మీకు తెలుసా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టిన రాత్రి, ఇంకా ప్రవక్త కావడానికి నలభై ఏళ్ళ సమయం ఉందయ్యా, నలభై ఏళ్ళు పట్టింది ఇంకా. పుట్టినటువంటి రాత్రి ఆ రోజుల్లో కాహిన్లు ఉండేవారు. కాహిన్ అంటే వీళ్ళే జిన్నాతులతో సంబంధాలు పెట్టుకునే వాళ్ళు, సన్నాసులు, జ్యోతిష్యులు. అదేవిధంగా సన్యాసం తీసుకున్నారు, భార్య పిల్లలు లేరు, సంవత్సరాల తరబడి స్నానం చేసేవారు కాదు. ఈ గర్భం అయితే ఇక్కడ దాకా వెళ్ళేది, తల వెంట్రుకలు మాత్రం స్త్రీల మాదిరిగా ఎక్కడో పర్వతాల్లో కూర్చునేవారు అనమాట. మళ్ళీ వాళ్ళు తీర్పు చేసేవాళ్ళు ప్రజల మధ్య. ఈ మక్కాలో ఉండే వాళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళు అంటే ఇంటింటికి ఆ ఇంటికి ఒక డాక్టర్, పర్సనల్ డాక్టర్ ఒక కాహిన్లు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ మధ్య ఏమైనా ఘర్షణ జరిగితే కాహిన్ దగ్గర వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ఒకరోజు కాహిన్ అంటున్నాడు, కాహిన్ జోసెఫ్ చెప్పేవాడు, సన్నాసి అంటున్నాడు, నా దగ్గర రోజు జిన్నాతులు వచ్చి పోయేవారండి. అయితే ఆ రోజు నా దగ్గరకు వచ్చిన జిన్నాతులు చిరాకుగా ఉన్నారు, చికాకు పడిపోతున్నారు. నేను అడిగా, ఏమైంది మీకు ఈ రోజు మీలో తేడా ఏమో వచ్చిందంటే, ఏమైంది తెలీదా? ఈ ఉమ్మత్ యొక్క అంతిమ ప్రవక్త పుట్టాడు రాత్రి. ఈ ఉమ్మత్ యొక్క అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మించారు. వారి రాకడ అయిపోయింది, వారు వచ్చేసారు. అతి త్వరలో వారు దైవ ప్రవక్తగా రానున్నారు. వారి షరియత్లో మన ఆటలు సాగవు. మేము రాత్రి ఏం చేశాము తెలుసా? మా మంచాలను ఎరగొట్టేశాము, మా పైరాన్ని నెలకేసుకుంటాము అని ఎవరు అంటున్నారు? జిన్నాతులు అంటున్నారు. చూసారా ఎంత తేడానో? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంకా పుట్టక ముందు వారి ఆటలు సాగినాయి. అంటే కారుణ్యమూర్తి విశ్వప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీసుకొచ్చే వాటికి ఎంత మార్పు వచ్చేసింది అంటే, హదీసులో వస్తుంది, ఒక స్త్రీ ఒక స్త్రీ మనిషి స్త్రీ అండి, ఆమె జిన్తో వివాహేతర సంబంధం పెట్టుకుంది.
అయితే ఆమె అంటుంది, నా ఇంటి ముందు ఉన్న చెట్టు కొమ్మ పైన పక్షి రూపంలో వచ్చి వాలితే నేను కనిపెట్టేశాను, వచ్చేసి ఎవరు లేరు అన్నా, ఎవరు లేరు అన్నా. ఆ పక్షి రూపంలో ఉన్న జిన్ ఏమన్నాడు అంటే, నీకు తెలీదా, నిన్న ఈ అంతిమ ప్రవక్త పుట్టేశారు, వారి శరీరంలో వ్యభిచారానికి తావు లేదు, బాయ్, ఇంకా మనం కలుసుకునేది లేదని చెప్పేసి వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? జిన్నాతులు మనుషులతో ఇలాంటి సంబంధాలు పెట్టుకునేవారు సోదరులారా. కాబట్టి అసలు వాక్యంలో కొన్ని వాక్యాలు కూడా మనం చెప్పలేము, సమయం అనుకరించదు. కానీ ఒక విషయం మాత్రం నేను ఇన్షాల్లా ఖచ్చితంగా చెప్పాలి, లేకపోతే న్యాయం జరగనట్టు. కారుణ్యమూర్తి విశ్వప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్రపోయే ముందు ప్రతి రాత్రి కనీసం మూడు సూరాలు చదివేవారు. ఆ మూడు సూరాలు రెండు సూరాలు దీంట్లో వచ్చేసింది, ఈ రోజు తరావీలో వచ్చేసింది. హలతా హల్ అతా అలల్ ఇన్సాని హీనుం మినద్ దహర్, సూరతుల్ దహర్. అదేవిధంగా కారుణ్యమూర్తి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూరతుస్ సజ్దా చదివేవారు, అలాగే సూరతుల్ ముల్క్ చదివేవారు. ఇప్పుడు నేను ఏదైతే సూరతుల్ ముల్క్ విశ్వ సామ్రాజ్యం అనేటువంటి సూర మీ ముందు కొన్ని వాక్యాలు చదివాను, ఈ పూర్తి సూర చదవకుండా మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పడుకునేవారు కాదు. అందుకే అందుకే ఉర్దూ తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ సూర్య ముల్క్ చిన్న పిల్లల నుంచి పిన్న వయసు దాకా, పెద్దవాళ్ళ దాకా, ముసలివాళ్ళ దాకా అందరికీ గుర్తుంటుంది ఇది సూర. ఎక్కువ మందికి హింస చేస్తుంటారు ఈ సూర. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి రాత్రి ఈ సూర చదివి ఖచ్చితంగా పడుకునేవారు. సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వజూ చేయకుండా ఏ రోజు కూడా నిద్రపోదు. ఇన్షాల్లాహ్ మనం చేద్దామా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంప్రదాయం సున్నత్. వజూ చేసుకొని, రోజు వజూ చేసుకోలేదనుకోండి, ఈ రోజు వజూ చేసుకోకూడదు. తేడా చూడండి, తేడా చూడండి. పిశాచాలు లేకపోతే జిన్నాతులు అలాంటి కళలు రావు, మంచి కళలు వస్తాయి, మంచి కళలు వస్తాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనుగ్రహం ఉంటుంది సోదరులారా. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే చూడండి, దాని తర్వాత అనగానే మస్జిద్ నిండిపోతుంది. రెండు ఫ్లోర్లు ఎక్కడ చూసినా కానీ, నేను చాలా మస్జిద్కి పోతున్నా, అన్ని చోట్ల ఇదే పరిస్థితి. మామూలు రాత్రి సరి సంఖ్య రాత్రి అనగానే పరిస్థితి ఇది. బేసి సంఖ్య రాత్రి అంటే ఇంకా అల్లా అనుగ్రహాన్ని గుంజుకోవడానికి వచ్చేస్తారు. ఇంకా నిజం చెప్పండి, ఈ రోజు రాని వాడికి రేపు అల్లా పట్టించుకుంటాడా?
సరి సంఖ్య రాత్రుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని పట్టించుకునే వారు, అల్లాహ్ గృహం బహుం చేయని వారికి ఆ రోజు లాటరీ తీసుకున్నా వస్తారా? ఈ లాటరీ తగిలిద్దా? ఎవరికి తగిలిద్దండి లాటరీ? రోజు అల్లాహ్ అదే అంటున్నాడు. ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఒక సహాబీ వచ్చి అడిగారు, మంచి ఆచరణ ఏదో చెప్పండి అంటే, నువ్వు చేసింది తక్కువ అయినా చిన్నదైనా పర్లేదు, అది రోజు చేయన్నారు. రోజు చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇదా దఖల ఆఖిరల్ అష్ర, చూడండి మీకు తెలుసా, రెండు రెండు మాటలు చెప్పేసి ఆపేస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో రంజాన్ మాసం వచ్చినప్పుడు మొదటి రంజాన్ మొదటి పది రాత్రులు మేల్కొన్నారు. అల్లాహ్ మొదటి పది రాత్రులు మేల్కొన్నారు. పదో రాత్రి జిబ్రీల్ అమీన్ వచ్చారు. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, పది రాత్రులు పడుకోలేదుగా మీరు? ఓ లైలతుల్ ఖదర్ ఘనమైన రాత్రిని అన్వేషించడానికి పది రాత్రులు పడుకోలేదు కదా. అసలు విషయం తెలుసా, ఈ పది రాత్రులు ఆ రాత్రి లేదుగా జిబ్రీల్. అవునా, వెళ్ళిపోయారు జిబ్రీల్. మళ్ళీ ఇరవై రాత్రుల నుంచి పది రాత్రుల నుంచి ఇరవై రాత్రులు ఇరవై రాత్రుల దాకా మళ్ళీ పది రోజులు జాగారం చేశారు ప్రవక్త శాసనం. ఎంతైంది? ఇరవై రాత్రులు. ఇరవై రాత్రులు మళ్ళీ జిబ్రీల్ వచ్చి, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, లైలతుల్ ఖదర్ని పొందడానికి మీరు ఇంకో పది రాత్రులు జాగారం చేశారు కదా, అసలు విషయం ఏంటంటే ఈ పది రాత్రులు కూడా లేదు. మరి ఇప్పుడు చివరి పది రాత్రుల్లో ఉన్నది, చివరి పది రాత్రుల్లో ఉంది. మళ్ళీ ప్రవక్త శాసనం వారు వేసి సంక్రాంతిలో మాత్రమే కాదు, మిగతా పది రాత్రులు కూడా, అంటే మొత్తం ఎన్ని రాత్రులు జాగ్రత్త చేశారండి అయ్యా? ముప్పై. అల్లాహ్, మనం ఎన్ని చేశారు చెప్పండి? వారిపైన ఖురాన్ అవతరింపబడుతుంది, ఖురాన్ వారిపైన అవతరింపబడుతుంది. వారు ఆ రాత్రి ఏ రాత్రి అయితే ఖురాన్ అవతరింపబడిందో ఆ రాత్రిని పొందడానికి వారు అంతా తాపత్రయపడుతుంటే, మనమేమో బేసి సంఖ్య రాత్రి అయితే ఒకలాగా, సరి సంఖ్య రాత్రి అయితే మరొకలాగా. అలా ఒప్పుకుంటారా? లాటరీ తగలాలంటే ఎలా తగలదు? లైలతుల్ ఖదర్ పొందాలనే ఆకాంక్ష మీకుంటే నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వారి యొక్క పద్ధతి చూడు. సరే, ప్రవక్త సల్లల్లాహు వారి భార్య స్వయంగా చెప్తుంది, మనల్ని ఏమవుతుందండి ఆమె? మాతృమూర్తి మాతృమూర్తి ఆయిషా సిద్దికా అంటుంది, నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రంజాన్ మాసంలో చివరి పది రాత్రులు ఎలా చేసేవారు? అహ్యా లైలహు, అహ్యా లైలహు, రాత్రులకు పునర్జీవం పోసేవారు. రాత్రికి పునర్జీవం పోయాలా? ఐకద అహ్లహు, ఐకద అహ్లహు, కుటుంబ సమేతంగా, సపరివార సమేతంగా. కేవలం నేను మాత్రమే నిలబడతా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు స్లోగా గడేస్తాడు. భార్య నిద్ర డిస్టర్బ్ కాకూడదని స్లోగా గడేస్తాడు. ఎందుకు? చిరాకు పడింది, సహరీకి లెగాల వద్దా, మీతో పాటు రాత్రంతా నిలబడతాయని చెప్పేసి ఎందుకు వచ్చిన గొడవ మెల్లిగా డోరేస్తాడు. కాదు, ఆయిషా సిద్దికా రలియల్లాహు తఆలా అన్హా మాత్రమే చెప్తుంది, ఐకద అహ్లహు శబ్దమీజహు, నడుము బిగించేవాడు, నడుము బిగించేవాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి ఆ విధంగా చేస్తే వారికి లైలతుల్ ఖదర్ లభిస్తుంది, వారిని అనుసరించే సహాబాలకు లభిస్తుంది, వారిని అనుసరించేటువంటి మనకు ఇన్షాల్లా లభిస్తుంది చాలా. కాబట్టి జీవితంలో ఎప్పుడు కూడా దాఖరాతులో మాత్రమే మేము మేల్కొంటామంటే కరెక్ట్ కాదయ్యా. ఈరోజు ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ రాత్రి పెట్టేశారు అనుకోండి, ఏంటి సంగతి? రెండో దాఖరాలు ఏం జరిగింది తెలుసా? రాత్రి చినుకులు పడింది తెలుసా మీకు? గమనించారా? సుబ్హానల్లాహ్. ప్రవక్త శాస్త్రం అన్నారు, దాఖరాత్ రాత్రి మే మే లెక్కలు కాదండి, ఎల్లకాలం ముందు అలా చినుకులు అలా పడతాయి, ఆ మట్టి వాసన, తడిసిన వాసన. మళ్ళీ తెల్లారే దాఖరాత్ ఏ రోజైతే ఘనమైన రాత్రిలో ఆ ఘనమైన రాత్రి తెల్లారే ఎండ ఉంటుంది కానీ మనిషికి చెమట పడుతుంది. కాబట్టి సోదరులారా, కాబట్టి చివరి పది రాత్రుల్లో కూడా మిత్ర నమాజ్ ఎప్పుడు చదవాలి? ఎప్పుడు చదవాలి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన సింహాసనం నుండి దిగి మొదటి ఆకాశానికి ఎప్పుడైతే దిగుతాడో ప్రతి తెల్లవారుజామున, ఒక రోజు కూడా రెస్ట్ లేదు ప్రభుత్వం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఈ రోజు రాడండి దిగలేదు అనడానికి లేదు. ప్రపంచం మొదలైన కాడి నుంచి ఈ ప్రపంచం అంతమయ్యే వరకు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలవాటు ఏంటంటే ప్రతి తెల్లవారుజామున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన సింహాసనం నుంచి దిగి మొదటి ఆకాశం పైకి వస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనుగ్రహం జోష్లో ఉన్నది. ఆ సమయంలో అడుగు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని రెండు చేతులు ఎత్తి, అల్లాహ్ నన్ను మన్నించు, అల్లాహ్ నా పాపాన్ని క్షమించు అల్లాహ్. దువాలు ఎన్నో ఉన్నాయి, కేవలం సింపుల్ దువా, అల్లాహుమ్మ ఇన్నక అఫువ్వున్ తుహిబ్బుల్ అఫ్వ. అల్లాహ్ నువ్వు క్షమించేవాడు, క్షమాగుణం కలవాడి, నేను క్షమించమని అడుగుతున్నా, అల్లాహ్ నన్ను క్షమించు. అల్లాహ్ క్షమించేశాడు అనుకోండి, ఇంకా దొరికేది ఏంటి ఫలితం ఏంటి? జన్నతే కదా.
క్షమించేశాడంటే ఈ తర్వాత ఏంటంటే రిజల్ట్ ఏంటి? జన్నత్. కాబట్టి కేవలం క్షమించమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అడగాలి. సరి సంఖ్య రాత్రి అయినా, బేసి సంఖ్య రాత్రి అయినా, చివరి పది రాత్రుల్లో కూడా విత్తర్ నమాజ్ ఇన్షాల్లా భవిష్యత్తులో వచ్చే రంజాన్ ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన జీవితాల్లో పదే పదే రంజాన్ని ప్రసాదించుగాక. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన ఉపవాసాన్ని విధి చేసిన తర్వాత అల్లాహ్ తొమ్మిది మాత్రమే రంజాన్ ఇచ్చాడయ్యా. తొమ్మిది రంజాన్లే వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చింది. పదో రంజాన్కి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. కానీ మన జీవితంలో ఎన్ని రంజాన్లు వస్తున్నాయి? వినియోగించుకుంటున్నామా? ఎలా వినియోగించుకుంటున్నామా అనేది ఇన్షాల్లా ఈదుల్ ఫితర్ రోజు ఇన్షాల్లా మీ ముందుకు ఆ చర్చ వచ్చింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఖురాన్ గ్రంథాన్ని అధ్యయనం చేసి దానిపైన జీవితాన్ని పెట్టుకుని భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఘనమైన రాత్రిని అన్వేషించేటువంటి క్రమంలో వచ్చేటువంటి దాఖలా, రేపటి దాఖలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గృహంలో, MASJID E SUMAYYAHలో, ఇతర ఎక్కడైనా కానీ మస్జిదుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఘనమైన రాత్రిని అన్వేషించేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి పాపాలను క్షమించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ షిర్క్ బిద్అత్ నుంచి, ఖురాఫాత్ నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కాపాడుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన జీవితాల్లో పదే పదే రంజాన్ మాసాన్ని ప్రసాదించాలని దువా చేస్తూ ఆ మాటలు ముగిస్తున్నాము. సుబ్హాన రబ్బినా రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్.